రోజు రోజుకు తమను డిఫెన్స్లోకి నెట్టివేస్తున్న వైసీపీని ఎలాగైనా ఇరకాటంలో పెట్టడానికి అధికార పక్షం బ్రహ్మాస్త్రాన్ని రెడీ చేసి ఉంచింది. అత్యవసర పరిస్థితుల్లో దీన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది. అయితే సమయం, సందర్భం కలిసి రాకపోవడంతో అమలును వాయిదా వేస్తోంది. వైసీపీ ఎమ్మెల్యే రోజాపై మరో ఏడాది పాటు వేటు వేసే అస్త్రాన్ని ప్రయోగించేందుకు అధికార పక్షం సమయం కోసం వేచి చూస్తుంది. ఇప్పటికే Roja వ్యవహార శైలిపై సభా హక్కుల సంఘం స్పీకర్కు నివేదికను ఇచ్చింది. దీని ప్రకారం మరో ఏడాది పాటు రోజాపై వేటు వేసే అవకాశం ఉంది. అయితే వెంటనే ప్రయోగిస్తే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని ఆలోచిస్తున్నారు. ఇప్పటికే అనేక అంశాల్లో అంతర్మథనంలో పడిపోయిన అధికార పక్షం ఏకంగా రోజాను మరో ఏడాది పాటు అసెంబ్లీలోకి రాకుండా చేస్తే వ్యతిరేకత తీవ్రతరం అవుతుందని ఆలోచిస్తుంది. అయితే తప్పని పరిస్థితుల్లో ప్రయోగించడానికి రెడీగా ఉంది. దీన్ని సాకుగా చూపి విపక్షాన్ని నిరోధిద్దామన్న వ్యూహం ఫలించడం లేదు. రోజాపై వేటు వేసినా సరే అధికార పక్షంపై తాడో పేడో తేల్చుకుంటామనే ధోరణితోనే వైసీపీ ఉంది. అందుకే ప్రజా సమస్యలపై పోరాడటానికి సిద్ధపడింది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఎలా ప్రజలకు నష్టం కలగజేస్తాయో నిరూపించే ప్రయత్నం చేస్తోంది. మంత్రులు ఎలా అవినీతికి పాల్పడుతున్నారో నిరూపించేందుకు అసెంబ్లీ సమావేశాలను ఉపయోగించుకుంటోంది. దీనితో పాటు అసెంబ్లీ బయట జరిగే ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలలోనూ పాల్గొని వారికి సంఘీభావం తెలపడం ద్వారా అధికార పక్షంపై మరింత ఒత్తిడిని పెంచుతున్నారు. అందుకే అధికార పక్షానికి మరో దారి లేక జరిగిపోయిన అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. స్పీకర్ కోడెల శివప్రసాదరావు మహిళలపై చేసిన కామెంట్ల విషయాన్ని సాక్షి దినపత్రిక ఛానల్ వక్రీకరించాయని, తనను అవమానపరిచిందని అసెంబ్లీ సాక్షిగా నిరూపించేందుకు సభ్యుల కోసం వీడియోను ప్రదర్శించారు. ఇది అసందర్భం. అయినా ఎందుకు అకారణంగా జరిగిపోయిన అంశాన్ని మళ్లీ తెర మీదకు తీసుకొచ్చారో అర్థం కావడం లేదు. దీనివల్ల ప్రభుత్వానికి గాని స్పీకర్కు గాని మేలు జరగకపోగా మరింత డ్యామేజ్ అయ్యేలా మారింది. మొత్తం మీద విపక్షాన్ని ఎలా ఇరకాటంలో పెట్టాలి, విపక్షం పెట్టే ఇరకాటం నుంచి ఎలా బయటపడాలి అన్నదే ఇప్పుడు అధికార పక్షం ప్రధాన ఎజెండాగా మారింది. ఈ నేపథ్యంలో రోజాపై ఉన్న అస్త్రాన్ని ప్రయోగిస్తారా అన్నది చర్చగా జరుగుతుంది. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.